అంటాడు ఆమెకు ఒక మాట చదవండి నాన్న, 15వ వచనం త్వర త్వరగా.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నీ తల మీద కొట్టును, నువ్వు దాని మడమ మీద కొట్టెదవు అని చెప్పెను.
దేవుడు సమాధానకర్త కదా, ఇట్లా పోరాటం వైరం పెట్టొచ్చునా? హల్లెలూయా అంటే లేదు నాన్న. ఏనాడు మన దేవుని పేరేంటి? మరి ఇట్లా వైరం పెట్టొచ్చునా? హల్లెలూయా. దేవుడు ఏంటి నాయనా? కొత్తలో కూడా దేవుడే వచ్చినా నేను భూమి మీద సమాధానం కలుగ చేయుటకు రాలేదు, కానీ ఆ భూమి మీద అగ్ని వైరం కలుగజేయుటకే. ఎందుకు దేవుడు ఎట్లా వచ్చాడు అంటే అభివృద్ధి అన్నది పోరాటంలో నుండే రావాలి. పోరాటంలో నుండి, ప్రార్థనా పోరాటంలో నుండి ఆత్మీయ అభివృద్ధి రావాలి. ప్రవర్తన పోరాటంలో నుండి ఆశీర్వాదకరమైన అభివృద్ధి రావాలి. మీరు ఒక్క రోజు చూడండి, నేను దేవుని కొరకు ఈ ఒక్క రోజు నిలబడతా అంటే అది ఎంత పోరాటము, చాలా పెద్ద పోరాటం. కానీ విద్య అభివృద్ధిలో నుండే, పోరాటంలో నుండే రావాలి. చదువు మామూలు కాదు, కన్ను మూసుకుంటే అంత కంప్యూటర్ లాగా వచ్చేది కాదు. పోరాటం, పోరాటం చేయాలి. విత్తనము భూమిలో పడగానే అది పోరాడాలి. పోరాడితేనే విత్తనము ఎదిగి ఫలిస్తుంది. సంఘం కూడా నాన్న మీరు పోరాడాలి, ప్రార్థనలో పోరాడాలి, మీ యొక్క ఆశలతో పోరాడాలి. పోరాటంలో నుండే అభివృద్ధి ఉంది. చెప్పండి మీరు, పోరాటంలో నుండే అమ్మ అభివృద్ధి ఎక్కడి నుండి ఉంది? పోరాటంలో నుండే అభివృద్ధి ఉంది. పోరాటం లేని అభివృద్ధి అభివృద్ధి కాదు. హల్లెలూయా. ఒక పోరాటం, నీతి పోరాటము. అందుకే పౌలు అంటాడు, ఇదిగో నేను మంచి పోరాటము నా పరుగు తుదముట్టించితిని, నా కొరకు ఆ జీవ కిరీటము ఉంచబడి ఉంది, దాచబడి ఉంది. చాలా సార్లు ప్రార్థనలు పోరాడుతున్నప్పుడు అపవాది, ఏ సాలుగంటే మీరు ఏమో ప్రార్థన చేసాం, ఎక్కడున్నది అక్కడనే ఉంది, ఎట్లున్నది అక్కడనే ఉన్నది, ఏం ఫలితాలు అప్పుడే రాకపోవచ్చు. మీరు సేవకులుగా ప్రార్థన చేస్తున్నప్పుడు నిరాశ ఎక్కువగా ఉంది, ఫలితాలు ఎక్కువ కనబడవు.
మా నాన్న అమ్మ, నేను ఎప్పుడు చెబుతాను, మా నాన్న అమ్మ ప్రార్థన చేస్తుంటే మేము దుప్పటి కప్పుకొని దాగేటోళ్ళం. పిచ్చోళ్ళు ప్రార్థన చేస్తారు పిచ్చోళ్ళు. వాళ్ళు రాత్రంతా ప్రార్థన చేసిన తర్వాత పొద్దుగా లేచి, ఆ ప్రార్థన అయిపోయిందా, ఇంతసేపు ఏడ్చిండు, ఏం లాభం? విజయలక్ష్మి కాకి సత్యవుడు చూడు, శేష్మాన్ కాకి సత్యవుడు, యూసుఫ్ కూడా క్వార్టర్ సత్యం ఉంది, కళ్ళు కాంపౌండ్ అమీర్పేట అట్లే ఉంది. ఏం ప్రార్థన అయ్యా వీళ్ళంతా? దేవుని సేవకులు ప్రార్థన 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 అంటారు. ఏమి మారలేదు, చుక్కలు మారలే, కొండలు మారలే, ఏమి మారలే, అట్లే ఉంది. ఇప్పటికీ విజయలక్ష్మి కాకి సత్యం ఉంది, శేష్మాన్ అట్లే ఉంది. కానీ దేవుడు మా గుండెని మార్చేశాడు. హల్లెలూయా. మీ పిల్లలను పట్టుకోవాలి మీరు అంటే మీరు పోరాటం చేయాలి. మీ పిల్లల ముందు మీరు పాపం చేశారనుకో, వాళ్ళకి తెలియక కాదు, మా తల్లిదండ్రులు కదా అని సారీ అని వెళ్ళిపోతారు. కానీ దేవుడు సారీ అనలేదు. సేవ అభివృద్ధి కావడం లేదు అంటే అక్కడ నీతి పోరాటం లేదు అన్న. హల్లెలూయా. మీ పిల్లలు దేవుని కొరకు వీరులుగా మారాలి అంటే ముఖ్యంగా సేవకులమైన మనం, సంఘము పోరాడాలి. ఆ రక్తము కారునంతగా మీరు పాపముతో పోరాడాలి. మన పిల్లలు అన్న వలె, అన్న కుమారుడు సమూయేలు ఎట్లా మోకరించిండో అట్లా మోకరించాలి అంటే మనం పోరాడాలి. తప్పదు ఈ పోరాటం. దేవుడు అంటాడు, నీవు దానిని తల మీద కొట్ట, అది నిన్ను మడిమ మీద కొట్టును, నీవు దానిని, అమ్మ చెప్పలేదు నాన్న, గొల్యాతుని దావీదు మోకాళ్ళ మీద కొట్టి, అచ్చ తరగలేదా, జర ఉండు, మళ్ళీ దోసుకుంటా, మళ్ళీ కొడతా అని అంటే ఏమన్నా ఉంటుందా? కొట్టవలసిన స్థలంలో కొట్టాలి శత్రువులు. శత్రువుని ఎక్కడ కొట్టాలి? ఆర్ఎస్ఎస్ ను, బీజేపీని ఎక్కడ కొట్టాలి? ఏ అంత దిగజారిపోను కాక జై జై డౌన్ డౌన్ అంటే కుదరదు. మీరు పరిశుద్ధ జీవితంలో కొట్టాలి. అక్కడ కొడితే ఇక్కడ మంత్రాలు చదువుతుంటే అక్కడ వానికి మనకు శత్రువులు బలమైన వాళ్ళు మనకంటే. కనుక పోరాటంలో నుండి రావాలి. కొట్టవలసిన స్థలము ఇంపార్టెంట్ నాన్న. మనం శత్రువులు కొట్టాల్సిన స్థలం చాలా ఇంపార్టెంట్. అది మీరు గుర్తుంచుకోవాలని మన గొల్యాతును దేవుడు ఆ దావీదు నొసటి మీద కొట్టాడు. తర్వాత 20 వచనం త్వరగా చదువునాను. 20 వచనం చదవండి.
ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టెను. ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి.
అది ఇదే మాట నాకు ఆశ్చర్యకరమైన మాట నాన్న ఇది. ఆదాము, చెప్పండి, ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను. ఏలయనగా ఆమె జీవము గల ప్రతి దానికి, ఆ ప్రతి వానికి తల్లి. నాకు ఇది చాలా ఆశ్చర్యం. దేవుడు ఏమంటున్నాడు నాన్న? నీవు అక్కడే కాలు తగులుతుంది చూడాలి, ఇటు జరుగు, కొద్దిగా కుర్చీ జరుపుకున్నాను. దేవుడు జరుపుకోవాలి, బాబుకు కాలు తగలదు. చూడు నాన్న, దేవుడు ఏమంటున్నాడు? నీవు మన్నే గనుక, అమ్మా చెప్పండి, నీవు మన్నే గనుక, పాస్టర్ గారు ఏమన్నాడు దేవుడు? నీవు మన్నే గనుక మన్నైపోదు అన్నాడు. మరి ఇక్కడ ఆదాము ఏం ప్రవచిస్తున్నాడు? ఈయన జీవము గల ప్రతిదానికి తల్లి అంటున్నాడు. దానికి దీనికి కాంట్రడిక్షన్, అంటే విరోధం. దేవుడే మాట్లాడుతున్నాడు, నేనే మాట్లాడుతున్నాడు. కానీ ఒక విషయం, ప్రవచనాలు చెప్పే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాన్ని బట్టి, దేనిని బట్టి మనం ప్రవచించగలమంటే, దేవుడు శపించాడు కానీ ఏమన్నాడు? నీవు వేదనతో పిల్లలు. అబ్బా, ఆ మాట చాలు అంటే ఆమె బ్రతుకుతుంది అన్నట్టే. దేవుని యొక్క ప్రవచనములో నుండి మన ప్రవచనాలు రావాలి. ఒట్టిగా నేను ప్రవచనం చెప్పను. ఇదో ఇది జరగబోతుంది అని అది నెరవేరకపోతే ఇప్పుడు కాదు మళ్ళీ అని సెవెంత్ డే అడ్వెంటిస్ట్ వాళ్ళలాగా చెప్పను. 1875లో రాబోతున్నాడు యేసు ప్రభు అని చెప్పి అట్లా కాదు మళ్ళీ నాకు దర్శనం ఇచ్చిన వేరే పిచ్చి మాటలు. దేవుడు ఏం మాట ప్రవచనం చెప్పాలి అంటే, సేవకుడు లేదా సేవకురాలు ప్రవచనం చెప్పాలి అంటే దేవుని లేఖనాలు ఏం చెప్తున్నవి దానిని బట్టి లేఖనానుసారంగా ప్రవచనం చెప్పాలి. అంతేగాని నిన్ననే నాకు కనపడ్డది అంత తెలిసినాక నిన్ననే నాకు కనపడ్డది పిచ్చి మాటలు వద్దు, పిచ్చి మాటలు వద్దు. దేవుడు ప్రవచనాలు ఉన్నవి కానీ లేఖనానుసారమైన ప్రవచనం. ఎట్లా ప్రవచించుతాం మనము? నీవు పరిశుద్ధ జీవితంతో జీవించి, ఉదాహరణ చెప్తున్నా, నీవు పరిశుద్ధ జీవితంతో జీవించి బలముగా ప్రార్థన చేసి నువ్వు ప్రవచనం చెప్పినావు అనుకో, ఇది జరగబోతుంది ఈ సంఘములో అని అంటే అది తప్పక అప్పుడే నెరవేరిందని కాలంలో నెరవేరు. హల్లెలూయా. కానీ అది లేఖనాలకు సరిపోవాలి. దేవుడు ఏం కోరేవాడు మన నుండి? అమ్మా చెప్తలేదా? అభివృద్ధి కోరే దేవుడు. కనుక అభివృద్ధిని ప్రకటించు, కానీ నీ పరిశుద్ధ జీవితం దాని మీద ఆధారపడదు. నేను బీడీలు తాక్కుంటా, ఓ దేవుడి సంఘమును దీవించబోతుందంటే కుదరదు.
నీ పరిశుద్ధ జీవితము, తర్వాత నీ ప్రార్థన దైవ ప్రేరణను బట్టి నువ్వు ప్రవచించాలి. హల్లెలూయా. మేలుకరమైన ప్రవచనాలు నీ నోట నుండి నీ మాటలు ఉప్పు వేసినట్టుగా మేలుకరమైనదిగా ఉండాలి. హల్లెలూయా. కనుక మనం జాగ్రత్త. ఆదాముకు దేవుడు చెప్తూనే ఉన్నాడు, ఏం మీరు మన్నైపోతారా? కానీ ఆదామేమో ప్రవచనం చెప్తున్నాడు, ఈమె జీవం గల ప్రతిదానికి తల్లి. ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడు చెప్పాడు, మేము వేదనతో పిల్లలు అంటే పిల్లలు ఉన్నదన్నట్టు, ఇంకా జీవితము ఉన్నదన్నట్టు అది గ్రహించాలి మనం. హల్లెలూయా. అమ్మ నా మాటలు గ్రహిస్తుందా, ఏం చెప్తా చెప్పుకొని పోరాలా ఇలా నేను అని అనుకుంటుందా? చాలా లోతైన విషయాలు నాన్న, దీవెనకరమైన విషయాలు. నీ పిల్లలను ఎదుట నువ్వు ప్రవచించాలి, నీ పిల్లలను గూర్చి నువ్వు ప్రవచించాలి. యాకోబు ఏం చేశాడు? తన పిల్లలను గూర్చి ప్రవచించాడు. అంత్య దినాల్లో తన పిల్లలకు తెలుసు ఎంత పోరాటం చేశాడు నా వాళ్ళ తల్లి. కనుక నీ పిల్లలను గూర్చి, నీ సంఘమును గూర్చి ప్రవచనాలు చెప్పాలి అంటే దేవుని లేఖనం ఏం చెప్తుంది అది గ్రహించాలి. దేవుని మాటలు ఏం చెప్తున్నది అంటే నువ్వు దేవునితో మమేకమైపోవాలి, పరిశుద్ధాత్మతో మనము నింపబడాలి. ఇది చాలా ముఖ్యం. త్వర త్వరగా నేను ముగిస్తాను, 1:30 అవుతుంది. త్వరగా నేను ముగిస్తున్నాను. 23వ వచనము, 24వ వచనము, రెండు విషయాల్ని.
దేవుడైన యెహోవా అతడు ఏదెను నుండి దీవెనతో చేసే వచ్చుటకు ఏదెను తోట నుండి అతన్ని పంపివేశాడు.
చాలా ఆశ్చర్యం. నేను దేవుడు అక్కడే ఉండి క్షమించలేడా? అమ్మ భూమి మీద పంపాల్సిన పని ఉంది, అక్కడే ఉండి క్షమించలేడా? చెప్తలేదా? తోటలో నుండి ఏం చేసిండు? ఎందుకు బయటకు పంపకుండా క్షమించలేడు అక్కడ? కానీ నువ్వు పశ్చాత్తాపడదు. అటు సాకులు ఇటు సాకులు ఇటు నీ కాలుమొత్త పాయించానంటే ఏం చేసినావు?
ఉండటం ఉండాలి.
మనము ఎట్లున్న వాళ్ళము, కానీ వీడు అస్సలు దాచుకొని వీళ్ళ మీద వాళ్ళ మీద నేను సాధన చెప్పుకున్నది తప్ప నన్ను క్షమించయ్యా, నేను తప్పు చేశాను అంటే మరి ఎట్లా ఉండను తెలియదు. కానీ దేవుడు ఎందుకు పంపివేశాడు అంటే దేవుని దీవెనలో, దేవుని ప్రేమలో శిక్ష కూడా ఒక భాగమే.
జ్వరం వచ్చింది, బాగా జ్వరంతో ఉన్నాడు, తినాలని అనిపిస్తుంది, మటన్ చికెన్ తినాలని అనిపిస్తుంది. జ్వరంతో తింటున్నాడు అనుకో మన బిడ్డలు, తిను బిడ్డ అంటమా? ఏం చేస్తాం? లాగేస్తాం, అక్కడ నుండి పంపేస్తాం. దేవుడు శిక్ష కూడా ఆయన కృపలో ఒక భాగమే. హల్లెలూయా. నేను ఒక పాట రాసిన, అద్భుతాలు ఆగెనంటూ ఆవేదన చెంది. ఎప్పుడో జరిగినవి అద్భుతాలు, ఇప్పుడెక్కడి అని అనుకునేవాడిని నా చిన్నతనంలో. అద్భుతాలు ఆగెనంటూ ఆవేదన చెంది ఉంటి, ఉద్భవించు నీ మదిలోని విశ్వసించుమంటివయ్యా. నీ మనసులోనే ఉద్భవిస్తాయిరా అద్భుతాలు, విశ్వసించు. నీవు నమ్మిన యెడల దేవుడు మహిమను చూచెదవు. ఉద్భవించు నీ మదిలోని విశ్వసించుమంటివయ్యా. అయితే సద్గుణశీలికి ఈ శ్రమలేలనయా, నీతిమంతులు కూడా ఎందుకు ఈ కష్టాలు? సద్గుణశీలికి ఈ శ్రమలేలనయా, అద్భుతాలలోన శ్రమలొక భాగమే కదా. అద్భుతాలలో కూడా శ్రమలు ఒక భాగం. హల్లెలూయా. దేవుడు పంపివేయకపోతే జీవవృక్షం ఫలించి అది తిని ఎప్పటికీ రోగాలతో ఉంటదేమో నా బిడ్డలు. క్షమించబడకుండా జీవవృక్షాన్ని తినడానికి వీలు లేదు. దేవుని కుమారుడు వధించబడకుండా జీవవృక్షానికి మనం వెళ్ళడానికి వీలు లేదు. కొన్నిటికి వెంటనే మనల్ని దేవుడు పంపడు, వద్దు అంటాడు. కారణం ఏంటంటే అందులో హాని ఉంది మనకి. ప్రభువా, కేఏ పాల్ లాగా నాకు ఒక హెలికాప్టర్, 10 కార్లు, కోటి రూపాయలు దయచేసి నీ సేవ చూడు, ఇక చేస్తా, ఇక చేస్తా, ఇక చేస్తా అంటే సేవ రాదు. ఆ లెక్కలు చూస్తానికే సరిపోతుంది. ఆ తలా ఒకడు నీ సేవ కూడా పెట్టుకుంటే ఉంది. నీ కొడుకు ఒక లక్షలు, నాకు ఒక 2 లక్షలు ఇవ్వండి. దేవుడు అట్లా చేయడు. దేవుడు శిక్షించడం కూడా, కొరత కూడా దేవుని కృపనందు ఒక భాగం. హల్లెలూయా. అయితే కొరతలోనే ఉండడం మన చిత్తం కాదు. ప్రకటన గ్రంథంలో అంటాడు, గెలిచిన వానికి జీవవృక్ష ఫలము మళ్ళీ నేను తినిపిస్తాను. పోరాటంలో నుండి మనము రావాలి. చివరిగా ఆ మాట చదివి నేను ముగిస్తాను. 24వ వచనం చూడండి.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుకొనుటకు ఇటు అటు తిరుగులాడుతున్న ఖడ్గజ్వాలను నియమించెను.
ఏం చేస్తున్నాయంట?
ఇటు అటు తిరుగులాడుతున్న
ఓమ్మ, ఏం చేస్తున్నది?
అటు
సైతాన్ గాడు ఏం చేస్తున్నాడు? ఇటు అటు తిరుగులాడుతున్నాడు. ఎక్కడి నుంచి ఉన్నాడు? భూమి మీద నుండి ఇటు. అంటే నువ్వు ఏ దిక్కైనా వెళ్ళు, ఆ దిక్కులో దేవుని యొక్క వాక్య ఖడ్గము నీకుంది. దేవుడు నిన్ను కలుసుకుంటాడు నాన్న. నువ్వు ఏ దిక్కైనా వెళ్ళు, ఇటు అటు తిరుగులాడుతూ ఉన్నాడు దేవుడు. నాన్న, యాకోబుకు నిచ్చెన ఎందుకు వేశాడు దర్శనంలో? ఒక సింహాసనం వేసేది ఉండే, లేదా మరొకటి బండ చూపించేది ఉండే, కొండ చూపించేది ఉండే, ఇంద్రధనుస్సు చూపించేది ఉండే, మరి ఇంకేదైనా. కానీ ఏం చేశాడు? నిచ్చెన వేశాడు. ఆదికాండం 28వ అధ్యాయంలో దర్శనంలో ఏముంది? చాలు నాన్న, మనకి చెప్పుకున్నాం సేవకులం కనుక. ఏం వేశాడు? నిచ్చెన. దేవదూతలు దానికి పైగా ఎక్కుచు దిగుచు ఉన్నది. నిచ్చెన ఏంటంటే, యాకోబు నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, చివరికి నా దగ్గరికి రావాలి. హల్లెలూయా. నువ్వు ఏడికి వెళ్తావు వెళ్ళురా, చివరికి నాన్న జాగ్రత్త జాగ్రత్త, నా దగ్గరికి రావాలి. దేవునికి మహిమ కలుగునుగా. కెరూబులు రెండు ఖడ్గజ్వాలలు ఇటు అటు తిరుగుతున్నవి. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నేను నిన్ను కలుసుకుంటాను. దేవునికి మహిమ కలుగును గాక. చివరికి మనము దేవుణ్ణి కలవకుండా ఆయన లేని స్థలమే 139వ కీర్తన ప్రకారం. కానీ మనము ప్రవచించగలం. ఒక తట్టు మరణ శాసనం ఉండగా మరొక తట్టు జీవ శాసనాన్ని, జీవ ప్రవచనాన్ని చేస్తున్నాడు. ఇది ఎక్కడ వింతైన విషయం కదా. ఏం ఆదాము, నీకు పిచ్చి పట్టిందా? నువ్వు చస్తావు కదా. అరే, దేవుని మాటలో మర్మం ఉంది. రెండంచెల ఖడ్గం. శపించుచునే ఆయన ఆశీర్వదించే దేవుడు, కోపించుచునే వాత్సల్యమును నా చూపే దేవుడు కనుక మనం ప్రవచించాలి, ప్రవచనాలు చెప్పగలగాలి. కానీ దాని వెనుక ఏం కావాలి? పరిశుద్ధ జీవితము, ప్రార్థన జీవితం. తలలు వంచుతాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.